పది సంఖ్యల యొక్క అంక మధ్యమము ఇరవై, ప్రతి సంఖ్య నుంచి ఐదును తీసివేసిన వచ్చేది నూతన సంఖ్యల అంక మధ్యమం ఎంత అంటున్నాడు సార్. సో చాలా సులభం అంటే సో ట్వంటీ సెకండ్స్లో మీ యొక్క ఆన్సర్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు పదిహేను, సెకండ్ ఆప్షన్ పది, థర్డ్ ఆప్షన్ ఇరవై, ఫోర్త్ ఆప్షన్ ట్వంటీ ఫైవ్ ఉందండి. ఏ ఆప్షన్ సరైనటువంటిదో కామెంట్ చేయండి my dear teachers. Okay, so last three seconds, two one, yes అమ్మా, times up. So my dear teacher, ఇది చాలా ఈజీ అమ్మా, చూడగానే ఆన్సర్ చేయొచ్చు. ఎలా చూద్దాం ఒకసారి. ఇక్కడ పది సంఖ్యల యొక్క అంకమధ్యం ఇరవై అన్నాడు. అందులో ప్రతి సంఖ్య నుంచి ఐదుని తీసేసిన తర్వాత ఏర్పడినటువంటి సంఖ్యల యొక్క సగటు ఎంత అంటున్నాడు. సింపుల్గా ఏంటమ్మా సార్ అంటే ఫస్ట్ ఉన్నటువంటి సగటులో నుంచి తీసేసినటువంటి సంఖ్య, ప్రతి సంఖ్య నుంచి తీసేసినటువంటి సంఖ్య తీసేస్తే మనకు ఫిఫ్టీన్ వస్తుంది. ఇదే first option is correct answer my dear teacher. Right. మరి దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి. ఉదాహరణకు ఫోర్, సెవెన్, లెవెన్, టెన్ ఇలా నాలుగు సంఖ్యలు ఉన్నాయి. వీటి సగటు ఎంత సార్ అంటే జనరల్గా మనం ఏం చేస్తాం, sum of all numbers. Okay, రాశుల మొత్తము బై రాశుల సంఖ్య చేస్తాం. ఓకే, రాశుల మొత్తం ఏమవుతుంది, four plus seven eleven, eleven plus eleven twenty two, twenty two plus ten thirty two, ముప్పై రెండు అయింది. ముప్పై రెండుని నాలుగు చేత భాగిస్తే వచ్చినటువంటి సగటు ఎంత సార్ అంటే ఎనిమిది. వచ్చిన సగటు ఎనిమిది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో అన్నింటిలో నుంచి నేను మైనస్ వన్ చేస్తా సార్. అన్నిట్లో నుంచి మైనస్ వన్ చేస్తా. మైనస్ వన్ చేస్తే ఇది ఎంత వస్తుంది సార్ అంటే ఫస్ట్ది మనకు త్రీ వస్తుంది. ఇక్కడ త్రీ, ఇది త్రీ, త్రీ అండ్ ఇక్కడ సిక్స్, టెన్, ఇక్కడ నైన్ అవుతుంది. రైట్. ప్రతి ఒక్క సంఖ్య నుంచి ప్రతి సంఖ్య ఇచ్చినటువంటి అన్ని రాశుల నుంచి ఒక స్థిరమైనటువంటి సంఖ్యను బయటకు తీసా. తీస్తే ఏమైంది, అక్కడ three plus six plus ten plus nine by four వస్తుంది సార్. అప్పుడు ఇవన్నీ కలపండి, ఇవి రెండు కలిపితే nine, nine plus ten nineteen, nineteen plus eight twenty eight, twenty eight by four అంటే సెవెన్ ఆన్సర్. అంటే చూడండి, సేమ్ ఇచ్చినటువంటి సగటులో నుంచి ఒకటి తీసేస్తే వచ్చేది కూడా సెవెనే. మరి ఇక్కడ కూడా నేను అలాగే చేశాను. పూర్తి ఇచ్చినటువంటి సగటులో నుంచి ప్రతి సంఖ్య నుంచి ఐదుని తీసేశాడు కాబట్టి మళ్ళీ మనం ఏం కనుక్కోకుండా డైరెక్ట్గా ఫైవ్ని సబ్ట్రాక్ట్ చేస్తే వస్తుంది. That is our answer my dear teacher. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. సో నెక్స్ట్ బిట్ ఒకసారి చూడండి. సో ఈ క్వశ్చన్ ఒకసారి జాగ్రత్తగా చదవండి అమ్మా. ఏమంటున్నాడు సార్ అంటే, ఒక సమాంతర చతుర్భుజం ఒక సమాంతర చతుర్భుజం యొక్క ఎత్తు దాని భూమిలో మూడవ వంతు.
సమాంతర చతుర్భుజము యొక్క వైశాల్యము పంతొమ్మిది వేల రెండు వందల సెంటీమీటర్ స్క్వేర్ అయినా దాని ఎత్తు ఎంత అని అడుగుతున్నాడు my dear teacher. ఒకసారి ఈ ప్రశ్నకు సమాధానం థర్టీ సెకండ్స్ టైం ఇస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయండి. So one ninety two first option, two forty, eighty మరియు two hundred and twenty five. So ఇది చాలా ఇంపార్టెంట్. ఈసారి ఈ మధ్యలో టెట్ మరియు డిఎస్లలో ఖచ్చితంగా జామెట్రీని ఎక్కువగా అడగడానికి అవకాశంగా ఉంటుందమ్మా. కాబట్టి ఈ ఏరియా మనం చాలా జాగ్రత్తగా చదువుకునే ప్రయత్నం చేయాలి. Right, last five seconds my dear teacher, last five seconds. So times up అండి. ఒకసారి చూడండి my dear teacher. So ఏమంటున్నాడంటే ఒక సమాంతర చతుర్భుజం యొక్క ఎత్తు చూడండి. సమాంతర చతుర్భుజం ఎలా ఉంటుంది? ఇది సమాంతర చతుర్భుజం అంటే, రైట్. సమాంతర చతుర్భుజం ఏ బి సి డి. ఈ ఏబిసిడి సమాంతర చతుర్భుజంలో ఏమంటున్నాడు? ఇదేమవుతుంది అప్పుడు? ఇది ఎత్తు అవుతుంది, హెచ్. ఇదేంటి? బేస్. క్వశ్చన్లో చూడండి, ఒక సమాంతర చతుర్భుజం యొక్క ఎత్తు అనేది భూమిలో మూడవ వంతు. అంటే ఇది ఎక్స్ ఉంటే ఇది త్రీ ఎక్స్ ఉంటుంది అని అర్థం. ఎత్తు అనేది ఎక్స్ అయితే దాని భూమిలో మూడవ వంతు అంటే భూమి ఒకవేళ ఎక్స్ అయితే ఇదేమవుతుంది? ఎక్స్ బై త్రీ అవుతుంది ఎత్తు. దానికి రివర్స్గా నేను రాసుకున్నటువంటిది ఏంటంటే ఎత్తు ఒకవేళ ఎక్స్ అయితే భూమి త్రీ ఎక్స్ అవుతుంది, అంతే కదమ్మా, రైట్. అనగా దీనికి ఎత్తు అనేది భూమిలో మూడో వంతు అనడం అన్నా భూమి అనేది ఎత్తుకు మూడు రెట్లు ఉంటుందన్నా ఒకటే కదమ్మా, రైట్ అమ్మా. సో ఒకసారి చూడండి ఇప్పుడు ఆ తర్వాత ఇచ్చినటువంటి వైశాల్యమేమో అంత. సో వైశాల్యానికి ఫార్ములా ఏంటి? వైశాల్యానికి ఫార్ములా ఏంటి? A B answer. A B సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యానికి ఫార్ములా రెండు ఇంటూ భుజం ఇంటూ భూమి ఇంటూ ఎత్తు is equal to nineteen thousand two hundred అమ్మా, నైన్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్. ఇక్కడ త్రీ ఎక్స్ త్రీ ఎక్స్ అంటే భూమి ఇంటూ ఎత్తు, ఎత్తు is equal to X is equal to nineteen two hundred. So cancel చేయండి, మూడు ఎక్కం మూడు, ఇక్కడ క్యాన్సిల్ చేస్తే మూడు ఆర్లు పద్దెనిమిది, ఒకటి మిగిలింది, మూడు నాలుగులు పన్నెండు, ఆ పక్క రెండు సున్నాలు వచ్చినాయి, రెండు సున్నాలు. ఇక్కడ X into X X square, X square is equal to six four double zero అంటే అప్పుడు ఎక్స్ ఏమవుతుంది సార్ అంటే ఎనభై అవుతుంది, ఎందుకంటే అండర్ రూట్ తీసుకుంటాం కదా, సిక్స్ ఫోర్ డబల్ జీరోకి అండర్ రూట్ వెళ్తే ఎనభై అవుతుంది. అంటే ఆన్సర్ ఎంత సార్? ఎనభై. ఆ ఎనిమిది ఎనభై అనేది ఎక్స్ అనేది ఏంది? ఎత్తే కదమ్మా. కాబట్టి eighty centimetres is right answer my dear teacher. ఒకవేళ సార్ ఇలా కాకుండా మీరు ఇందాక చెప్పినట్టు మనం ఇలా తీసుకుంటే ఏంటి ప్రొసీజర్ అకార్డింగ్ టు టెస్ట్, ఇప్పుడు క్వశ్చన్ ప్రకారం తీసుకుంటే ఒక సమాంతర చతుర్భుజంలో సమాంతర చతుర్భుజంలో ఎత్తు అనేటటువంటిది భూమిలో మూడో వంతు అంటున్నాడు. అంటే ఇది బి అనుకుంటాం, బి అంటే అప్పుడు ఏం చెప్తామండి? ఫర్ ఎగ్జాంపుల్గా బి అనేది మనం ఎక్స్గా అనుకున్నట్లయితే, బి అనేది మనం ఎక్స్గా అనుకున్నట్లయితే ఒకసారి జాగ్రత్త చూడండి. So B is equal to X అవుతుంది, H is equal to X by three అవుతుంది అమ్మా ఇచ్చిన డేటా ప్రకారం. అప్పుడు ఏం చేస్తాం? ఒకసారి ఇక్కడ క్లారిటీ రాసాను. అప్పుడు ఎక్స్ బిహెచ్ కాబట్టి భూమి ఇంటూ ఎత్తు three is equal to nineteen thousand two హండ్రెడ్కి ఈక్వల్. అప్పుడు చూడండి, ఇప్పుడు నేను X square by three is equal to nineteen thousand two హండ్రెడ్ని one ninety two into హండ్రెడ్గా రాసుకుంటున్నాను మన కంఫర్టబుల్ కోసం, జాగ్రత్తగా వినండి. అప్పుడు X square is equal to one ninety two into three into హండ్రెడ్గా రాసుకుంటాను, ఎందుకంటే ఇటువైపు వస్తుంది అవుతుందిగా. అప్పుడు X square is equal to ఏమవుతుందమ్మా? ఇంటూ చేయండి, త్రీ టూ జా సిక్స్, త్రీ నైన్ జా twenty seven, three three one జా three plus five, three two plus five, okay right, into hundred. అప్పుడు చూడండి, ఇది వర్గము, అటువైతే అయితే స్క్వేర్ రూట్ అవుతుంది. స్క్వేర్ రూట్ కనుక పెట్టుకుంటే ఏమవుతుందమ్మా? ఫైవ్ సెవెంటీ సిక్స్ యొక్క స్క్వేర్ రూట్ ఎంత సార్? Twenty four. Hundred యొక్క స్క్వేర్ రూటు టెన్, కాబట్టి ఇంటూ టెన్ చేస్తాం, టూ ఫార్టీ వచ్చింది. ఈ టూ ఫార్టీ ఏంటి? బేసు భూమి, కానీ ఎత్తు ఏం కావాలి? దీనికి మూడో రెట్లు కాబట్టి X is equal to two forty by three చేస్తే మళ్ళీ మనకి ఎనభై వస్తుంది. It is clear. So ఈ ఈ ప్రొసీజర్ కాకుండా ఇందాక నేను ఏం చెప్పానంటే కొంచెం క్వశ్చన్నే మనం కొంచెం మాడిఫై చేసుకుంటే ఇంకా సులభంగా చేయొచ్చు అన్నటువంటిది నా మాట. ఓకేనా? సో ఎనీవేదమ్మా, నెక్స్ట్ క్వశ్చన్. ఇప్పుడు ఒకసారి చూడండి, ఈ ప్రశ్నకు సంబంధించి ఏమంటున్నాడు సార్ అంటే, రైట్ అమ్మా. So if x is equal to five by three whole square into three by five whole to the power of minus four అయినా x to the power of minus two by three యొక్క విలువ ఎంత అంటున్నాడు my dear teacher. Time start అయిందమ్మా, థర్టీ సెకండ్స్. సో దీని యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఓకే, కాస్త జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే చాలా సులభమైనటువంటి ప్రశ్న అమ్మా ఇది. ఓకే, లాస్ట్ టెన్ సెకండ్స్ అండి. Okay, three two one. Okay my dear teacher, time's up అండి. ఒకసారి దీని ఎక్స్ప్లెనేషన్ కనుక చూస్తే ఒకసారి చూడండి, నేను ఒక మాట మాట్లాడతాను. A by B whole power of minus n ఉంటే అది B by A whole power of n అండి. ఈ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ కూడా మనం ఏం చేస్తున్నాం సార్ అంటే ఇచ్చినటువంటి వాటిలో five by three whole power of two అంటే ఎక్స్ is equal to ఇచ్చాడు, అది పాజిటివ్గానే ఉంది, నో ప్రాబ్లం. ఇక్కడ ఉన్నటువంటి నెగిటివ్స్ని ఏం చేస్తామంటే ఇక్కడ చూడండి, five by three whole square into దీన్ని కూడా మనం ఏం చేస్తాం, five by three whole power of plus ఫోర్గా రాసుకుంటామండి. Minus four plus four అవుతుంది. అప్పుడు ఇదంతా కూడా ఏమవుతుంది సార్ అంటే five by three whole power of six అవుతుంది. A power of m into B a power of n is equal to a power of m plus n మెథడ్లో ఇదంతా. ఇప్పుడు ఏంటి, ఇది ఎక్స్ ఇప్పుడు పో టోటల్గా, దీనికి మళ్ళీ power of two by three పెట్టాలన్నాడు. ఒకసారి వినండి. అప్పుడు ఏం చేస్తామంటే five by three whole power of ఇక్కడ సిక్స్ అండ్ మళ్ళీ టూ బై త్రీ ఉంటుంది ఇక్కడ. అంటే అది ఏమవుతుంది సార్ అంటే into minus into minus two by three వస్తుంది చూడండి, into minus two by three వస్తుంది ఇక్కడ. సో ఇది ఎక్స్, ఎక్స్ ఏంటి five by three whole power of six, మళ్ళీ ఇది హోల్ వచ్చింది కదా పైన మైనస్ టూ బై త్రీ, దీనికే రాసుకుంటే అప్పుడు ఏమవుతుంది ప్రొడక్ట్ అవుతుంది, ఇంటూ అవుతుంది. కాబట్టి చూడండి ఇక్కడ త్రీ వన్ జా త్రీ టూ జా టూ టూ జా ఫోర్, మైనస్ ఫోర్ అయింది. అంటే five by three whole power of minus four అయింది. దీన్ని ఒకసారి మళ్ళీ ఏం చేస్తాం రాసుకుంటాం, అంటే త్రీ బై ఫైవ్ అండి, three by five three by five whole power రాసుకుంటే ఇక్కడ whole power of four, negative అనేది పాజిటివ్ అవుతుంది, ఇక్కడ రెసిప్రోకల్స్ వస్తాయి రెండు కూడా లవం హారము హారం లవంగా వచ్చినప్పుడు. అప్పుడు ఏం చేస్తాం ఫైనల్గా త్రీ పవర్ ఆఫ్ ఫోర్ అంటే eighty one and five power of four అంటే six twenty five. So eighty one by six twenty five ఎక్కడ ఉందండి, eighty one by six twenty five, that is fourth option is right answer. Yes my dear teacher, so this is our concept. And next question చూడండి. సార్ ఈ ప్రశ్నకు సమాధానం ఒకసారి చూడండి అమ్మా. If X is to Y అనేటటువంటిది టూ is to three అయినా five X plus two Y మరియు four is to four X plus seven వైకి సమానమైనటువంటి రేషియో ఏది అంటున్నాడు. దీనికి కష్టం అవసరం లేదమ్మా, జస్ట్ ట్వంటీ సెకండ్స్ చాలు my dear teacher. ఓకేనా, రైట్, ట్వంటీ సెకండ్స్లో చాలు. So your time start. So జాగ్రత్తగా ఆలోచించండి. సో ప్రాక్టీస్ అనేది చాలా ముఖ్యం సార్ మ్యాథమెటిక్స్లో. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే ఆ ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర వేరే టాపిక్ దగ్గర కూడా మనకు ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంది మిత్రులారా. So last two and one, yes times up అండి. చూడండి ఒకసారి. సో ఏం లేదమ్మా, ఇక్కడ ఎక్స్ is to why అంటే ఎక్స్ బై why కదమ్మా, అంటే టూ is to three అంటే టూ బై త్రీ కదా, అంటే X is equal to two Y is equal to three కదమ్మా. సో జెడ్ సబ్స్టిట్యూట్ చేయండి, ఇక్కడ టూ సబ్స్టిట్యూట్ చేయండి, ఎక్స్ అంటే టూ why అంటే త్రీ. సో టూ ఫైవ్ జా టెన్ ప్లస్ ఇక్కడ సిక్స్, టెన్ ప్లస్ సిక్స్ ఎంత అయింది, టెన్ ప్లస్ సిక్స్టీన్. సిక్స్టీన్ ఎక్కడ ఉంది, ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో ఉంది, అయిపోయింది, ఇదే ఆన్సర్ కదా, అంతే కదమ్మా. టెన్ సెకండ్స్లో చేసే ఆన్సర్ ఏమైంది, టూ ఫైవ్ జా టెన్, టూ త్రీ టూ జా సిక్స్, ఫస్ట్ సిక్స్ అయింది, పూర్వపదం సిక్స్టీన్ ఏడుంది, ఈ మూడిట్లో లేదు కాబట్టి పోయింది, ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్. సరే సార్ ఇంకా చేయండి అంటే టూ ఫోర్ జా ఎయిట్ ప్లస్ సెవెన్ త్రీ జా ట్వంటీ వన్, రెండు కలిపితే ఎంత ట్వంటీ నైన్. చూడండి sixteen is to twenty nine వచ్చింది. మళ్ళీ మీరు మొత్తం చేసినా అదే ఆన్సర్ వస్తుంది. బట్ టైంని మనం తగ్గించుకోవాలి, టైంని ఇంకా కొంచెం కాపాడుకోవాలంటే ఇలాంటి ట్రిక్స్ మనం పాటించాలి. రైట్, ఇంకో ప్రశ్న చూడండి. సో ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, ప్రతిసారి అడుగుతాడమ్మా. టెట్లో అడిగితే టెట్ డిఎస్సిలో రెండిట్లో అడగొచ్చు, రెండింట్లో ఈ రెండింట్లో ఏదో ఒక దాంట్లో అయినా పక్కా అడగొచ్చు. సో కాబట్టి ఒకసారి చూడండి, zero point seven three nine three నైన్కి బార్ ఉంది, నువ్వు పీ బై క్యూ రూపంలో రాయగా అంటున్నాడు. ఓకేనా? సో జాగ్రత్తగా వినండి my dear teachers, మళ్ళీ మీకు ట్వంటీ సెకండ్స్ ఇస్తున్నాను, బీ కేర్ఫుల్.
So option one sixty one by fifty five, option two sixty eight by triple one, option three one double two by one sixty five, option four one three five by double nine. So చేయండి, last five seconds. Okay my dear teacher, times up అండి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి సార్. ఇలాంటి ప్రశ్నను ఏం చేయాలి సార్ అంటే మనకు అకాడమీ బుక్లో ఉన్నటువంటి ప్రొసీజర్ చేసుకుంటూ పోతే చాలా టైం తీసుకుంటుంది. సో కాబట్టి నేనేం చేస్తున్నాను సార్ అంటే సెవెన్ థర్టీ నైన్ని పూర్తి నెంబర్ రాసుకుంటాను, మైనస్ మైనస్ ఏదైతే ఇప్పుడు మొత్తం నెంబర్ రాసుకున్నాం కదండి, ఏదైతే బారు లేని సంఖ్యలు ఏవైతే ఉన్నాయో, బారు లేని సంఖ్యలు ఏమున్నాయి ఇక్కడ సెవెన్, జీరో సెవెన్ అంటే సెవెన్, ఆ సెవెన్ని సబ్ట్రాక్ట్ చేస్తాను బై ఎన్ని డిజిట్స్లకు బార్ ఉందో ఒకసారి గమనించండి. ఒకటి రెండు మూడు తొమ్మిదికి ఉన్నాయి కాబట్టి ఇక్కడ రెండు తొమ్మిదిలు రాస్తాను సార్, రెండు తొమ్మిదిలు రాస్తాను. ఆ తర్వాత బార్ తర్వాత డెసిమల్ పాయింట్కి బార్కి మధ్యలో ఏదైనా నెంబర్స్ ఉన్నాయా? ఒక డిజిట్ ఉంది, అది ఒకటే డిజిట్ ఉంది కాబట్టి జీరో. మళ్ళీ చెప్తున్నాను, మనకున్నటువంటిది zero point seven three nine. Okay, three నైన్కి బార్ ఉంది, త్రీ నైన్కి బార్ ఉంది. మొత్తం నెంబర్ రాసుకున్న హోల్ నెంబర్. తర్వాత నుంచి మైనస్ ఈ నెంబర్ని సబ్ట్రాక్షన్ చేయాలి, సెవెన్ని చేశా. చేసిన తర్వాత ఏం జరిగింది, ఇక్కడ ఈ రెండు డిజిట్లకు నైన్ బార్ ఉంది కాబట్టి రెండు నైన్లు రాసుకున్నా. ఈ డెసిమల్ పాయింట్కి బార్కి మధ్య ఉన్న డిజిట్కి జీరో పెట్టేసా. ఇప్పుడు చూడండి ఇదెంత చూడండి అమ్మా, ఏమొస్తుంది సార్ అంటే seven thirty two by nine ninety వస్తుంది సార్. ఇప్పుడు క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేద్దాం. సో క్యాన్సిల్ చేస్తే ఏమొస్తుంది సార్ అంటే చూడండి, రెండు మూడుల ఆరు, ఇక్కడ ఒకటి మిగిలింది, రెండు ఆర్లు పన్నెండు, రెండు ఆర్లు పన్నెండు, three thirty two sixty six, three sixty six వచ్చింది. ఇక్కడ రెండుతో క్యాన్సిల్ చేస్తున్నాను మళ్ళీ, రెండు నాలుగులు ఎనిమిది, రెండు నాలుగులు ఎనిమిది, ఒకటి మిగులుతుంది సార్. రెండు నాలుగులు ఎనిమిది, ఒకటి మిగులుతుంది. ఇక్కడ ఒకటి తొమ్మిది ఐదు పద్ పంతొమ్మిది అంటే రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు తొమ్మిది పద్దెనిమిది, రెండు ఐదుల. సో ఇప్పుడు చూడండి ఫోర్ నైన్ ఫైవ్ ఇక్కడ ఐదు ఉంది, ఇవి రెండు కూడా త్రీతో డివిజిబుల్ అవుతాయి. సో కాబట్టి మూడు ఎక్కలు క్యాన్సిల్ చేస్తాం, మూడు ఎక్క మూడు, మూడు రెంట్ల మూడు రెంట్ల. ఇక్కడ చూడండి మూడు ఎక్క మూడు ఒకటి, మూడు ఆర్ల పద్దెనిమిది, మూడు ఐదులు పదిహేను. ఆ తర్వాత ఏమైనా క్యాన్సిల్ అవుతాయా అంటే కావు sir. One double two by one sixty five ఎక్కడుంది, third option, one double two by one sixty five. ఇలా మనము చేస్తామంటే ఇలాంటి నెంబర్ ఆఫ్ ట్రిక్స్ కూడా మన యాప్లో అకాడమిక్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ప్రశ్నను ట్రిక్లీగా ఎలా మనం దాన్ని కన్వర్ట్ చేయాలి, షార్ట్కట్లో ఎలా చేయాలనేటటువంటి అన్ని విషయాలు కూడా మీతో చర్చిస్తూ అకాడమిక్ బుక్ని లైన్ టు లైన్ మీకు చదువుతూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను my dear teachers. So ఒకసారి APP link నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడి వరకు కనుక మన వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి కామెంట్ని తెలపండి. So thank you for watching, have a nice day.